ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చెప్పానండి, మళ్ళీ కూడా చెప్తున్నాను. చిరు వ్యాపారాలను ప్రోత్సహించండి, మన ఊరు మన దుకాణం ప్రోత్సహించండి. మనం కొనేది వేలు లక్షలు కోట్లు అయితే కాదు, మనం కొనే రూపాయి రూపాయి వాళ్ళ ఆనందాన్ని, వాళ్ళ కుటుంబాన్ని మన వల్లే ఎదుగుదలకు వస్తున్నారని చెప్పేసి మాత్రం మర్చిపోకండి. మీరు పెద్ద పెద్ద కార్పొరేటర్ సంస్థలలో కొంటారు, కానీ వాళ్ళు మిమ్మల్ని మాత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోరు. ఈ చిన్న వ్యాపారాల వల్లే, మీ వల్లే వాళ్ళు ఎదుగుతున్నారని మాత్రం మర్చిపోకండి. మన ఊరు మన దుకాణాన్ని గౌరవించండి, చిరు వ్యాపారాలను ప్రోత్సహించండి. దయచేసి చెప్తున్నాను, చిరు వ్యాపారాలను ప్రోత్సహించండి. మీ వల్లే, మీరు కొనే రూపాయి రూపాయి వల్లే వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబాలు అనేది ఆధారపడి ఉంటాయి. కాబట్టి చిరు వ్యాపారాలను ప్రోత్సహించండి. మీరేం వేలు లక్షలు కోట్లు అయితే కాదు కదండి, ఆలోచించండి. చిరు వ్యాపారాలను, చిన్న దుకాణాలను, మన ఊరు మన దుకాణాన్ని ప్రోత్సహించండి.